కల్తీ జరగలేదని చెప్పేసి ఈరోజు సిట్టి కూడా న్యాయస్థానానికి రిపోర్ట్ ఇచ్చింది. దీన్ని ఎలా చూస్తారు సార్?
అది కాదు, సిట్టి నీదేగా, సిట్టి నీదే. నువ్వేదో పెద్ద చెప్పుకొచ్చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు. ఏమైంది ఇవాళ? ఎందుకు ఇంత అబద్ధాలు ఆడుతున్నారు మీరు? ఎందుకు మా జగన్ గారు అంటే అభద్రతా భావం మీకు ఏర్పడినట్టుంది బాగా? ఎందుకు ఇప్పుడు ప్రజలకు అర్థం కావట్లేదు, మనం ఏం చెప్తున్నా నమ్ముతున్నామని మీరు అనుకుంటున్నారు. అది పద్దెనిమిది పద్దెనిమిది నెలల క్రితం, ఇవాళ అందరికీ తెలిసిపోయింది మీరు అబద్ధాలని. ఎందుకని ఎన్నికల ముందు మీరు చెప్పినవన్నీ కూడా ఏది ఇంప్లిమెంట్ కాలేదు కాబట్టి ఈయన అబద్ధాలు కోరని తెలిసిపోయింది. ఇంకా మా మీద ఏదో మాకేదో మైలేజ్ పెరుగుతుంది, జనం మమ్మల్ని విశ్వసిస్తున్నారు, మేము బాగా చేశాం, మా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు బ్రహ్మాండంగా చేశారు అనే దానికి మళ్ళా మీరు ఏదో విధంగా ఏదో విధంగా ఈ అబద్ధాలు ఎందుకండి? మీరు అనుకున్నంత పిచ్చోళ్ళు కాదు జనం. జనం చాలా తెలివైన వాళ్ళు. మీరు చెప్పిన అబద్ధాలన్నీ అర్థమైనాయి. ముందు ముందు ఇంకేదన్నా మంచి చూసుకొని మాట్లాడండి, అబద్ధాలు ఏం చూడండి. అసహ్యం వేస్తుంది వాళ్ళ జనానికి కూడా విని, ఈ అబద్ధాలు విని.
ఇలానే అమరావతి క్యాపిటల్ వస్తూ ఉంది, దీంట్లో పంపులు తోలటం అనేది ఇది రీసెంట్గా మీ ప్రెస్ మీట్ కూడా పెట్టారు. దీన్ని ఎలా చూస్తారు సార్? రెండు వేల కోట్లు పెట్టి నీళ్ళు తోడటం ఇవన్నీ కూడా.
అంటే అంత అమౌంట్ కాదు కానీ నీళ్లు తోడే కార్యక్రమం జరుగుతుంది, అది ఎప్పటికీ జరగాల్సిందే. ఎందుకంటే అదంతా ఆ భూమి అంతా కూడా కింద వాటర్ బెల్ట్ ఉంటుంది కాబట్టి చేస్తూ ఉన్నారు, చేయనండి ఇప్పుడు. ఎందుకంటే ప్రజలు వర్డిక్ట్ ఇచ్చారు మేము అన్నదానికి వ్యతిరేకంగా. సో let him do, చేయనండి, మీరు తొందరగా చేసి ఇమ్మన్నా. వీటన్నిటికంటే ముందు నేనేం కోరుకుంటున్నా మిమ్మల్ని, మేము రైతువారి కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి, మేము చిన్న సన్నకారు రైతులు కాబట్టి రైతులను బ్రతికించండి. ఇవాళ ఇంకొక రైతు వాపోయాడు, మొన్న మా రామారావు గారు మా చుట్టవేను, ఆయన చనిపోయాడు అట్లాగా ఆవేదనతో, మాకు కూడా అట్లాగే వస్తుంది, నా నేను ఇచ్చిన పొలానికి నాకు ఎక్కడ ఉందో నాకు చెప్పట్లేదు. ఇంకో పెద్ద సమస్య ఏంటంటే మాకు ఇచ్చిన ల్యాండ్కి ఎక్కడో ల్యాండ్ చూపిస్తున్నారు, ఆ ల్యాండ్లోకి వెళ్తే వాళ్ళు పూలింగ్లు ఇవ్వని ల్యాండ్ అంటది, వాళ్ళు వచ్చి మా మీద పడుతున్నారు. ఇలాంటి సమస్యలు కూడా తీర్చలేరండి. అంటే ఇలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా తీర్చలేని ప్రభుత్వం యంత్రాంగం ఇవాళ ఉందా? అది మీరు ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఇలాంటివి చూడండి, ఎంతసేపు మా మీద పడి ఆడటం, అన్ని అబద్ధాలు చెప్పటం, ఏదేదో చెప్పడం, లేని ఉన్నట్లు చెప్పడం. మీరు ఆ రోజున వారం ముందు ఎన్నికలకు ముందు ఈయన మీ ఆయన ఫోటోలు వేశారు, ఇంకోటి చేశారు, ఇంకోటి చేశారు, సర్వేరాళ్ళ మీద మీ భూములన్నీ పోతాయా? ప్రపంచంలో మనకి ఈ ఈ మన దేశంలో రెవెన్యూ సిస్టమ్ అంత దౌర్భాగ్యంగా ఉందని మీరు అంటున్నారా? మీరే చెప్తున్నారా దాన్ని? ఎట్లాగవుతుందండి? రెవెన్యూ ఒక పాస్బుక్ మీద సరే ఏదో కారణం చేత ఏదో ఫోటో వేశారు, ఏది వేశారు, అది పక్కన పెట్టండి. దాన్ని పట్టుకొని ఒక భూతద్దంలో చూపించి పెద్ద అబద్ధాన్ని భూతంలాగా చూపించి మీరు ఎన్నికల్లో మీరు బెనిఫిట్ పొందారుగా. అది ప్రజలకి ఇవాళ తెలుస్తుంది అది అబద్ధం అని. అయినా మీరు ఇవాళ చేస్తున్నారు. మీరు ఇవాళ చేసే మీ మేము చేసినవి కాకుండా వేరేగా ఏమైనా చేస్తున్నారా మీరు? అదేగా, అదే సర్వేగా. మళ్ళీ పై పైగా ఆయన అనగాని సత్యప్రసాద్ మినిస్టర్ గారు, పాప ఆయన చాలా పెద్ద రెవెన్యూ మినిస్టర్ గారు, ఆయన అంటాడు మీరు చేసిన డెబ్బై పర్సెంట్ ఫాల్టులు ఉన్నాయి అంటాడు. What is this? అంటే టెక్నికాలిటీ తప్పుందా? ఆ రోజుల్లో చేసిన ఇప్పుడు మీ రెవెన్యూలో పనిచేసే వాళ్ళేగా వాళ్ళు ఉంది అంటే వాళ్ళు తప్పు చేశారా? డెబ్బై శాతం తీయండి, ఛాలెంజ్ చేస్తున్నా. ఐదు పర్సెంట్ తప్పున్నా సరే మీతో ఛాలెంజ్. ఎక్కడో ఒకటి అర ఏమన్నా ఉంటే ఉండొచ్చు, అది క్లరికల్ మిస్టేక్స్, దానికి ఎవడేం కాదనలేడు. అంతే తప్పిస్తే ఉన్నాయి లేని అబద్ధాలు చెప్పడం పద్దాక విని విని ప్రజలకు అందరికీ బోరు కొడుతుంది. మీరు అబద్ధాలు మానుకుంటే ప్రజలు కూడా మీ మీ ఎవరు చూసే పరిస్థితులు లేరు.